నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం కొండ బిట్రగుంట బ్రహ్మోత్సవాలు ఐదో రోజు కన్నులు పండుగగా గజవాహన సేవ స్వామివారి తెప్పోత్సవ కార్యక్రమం జరిగింది. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కుటుంబ సభ్యులు విచ్చేసి స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. విచ్చేసిన ఎమ్మెల్యే కుటుంబ సభ్యులకు ఆలయ కమిటీ సభ్యులు మేళతాళాలతో స్వాగతం పలికి అర్చకులు వేదమంత్రాల మధ్య స్వామివారి పూజ చేయించి ఆశీర్వదించారు. అనంతరం కోనేరు వద్ద బాణాసంచా పేలుస్తూ విద్యుత్ కాంతులతో స్వామివారి తెప్పోత్సవ కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి భక్తులతో కలిసి స్వామివారి తెప్పోత్సవ కార్యక్రమాన్ని వీక్షించారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు భారీ సంఖ్యలో విచ్చేశారు. రేపటిని రోజున జరిగే స్వామివారి కళ్యాణ మహోత్సవానికి దేవాలయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి విచ్చేసి స్వామివారి దర్శించుకుని పూజా కార్యక్రమంలో పాల్గొంటారని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు.
అందరికి ఇచ్చిన తర్వాత, అందరికి ఇచ్చిన తర్వాత అక్షంతలు.
కావలి నియోజకవర్గంలోని బోగోలు మండలంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ రోజున ప్రజల వేలాది ప్రజల కోలాహలం మధ్య ఇప్పుడే తెప్పోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రజల మనోభావాలకు అనుగుణంగా ఆగమ శాస్త్రం ప్రకారం, వైశానిక సిద్ధాంతం ప్రకారం దేవుని యొక్క బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తున్న సందర్భంలో ఈ రోజున తెప్పోత్సవ కార్యక్రమంతో పాటు సాయంత్రం గజవాహనంతో ఈ రోజు కార్యక్రమాలు కూడా ముగించడం జరుగుతుంది. రేపటి రోజున శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని చిన్న ఉత్సవాల కళ్యాణం రేపటి రోజున ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రివర్యులు, దేవాదాయ శాఖ మంత్రివర్యులైనటువంటి శ్రీ ఆనం రామనారాయణరెడ్డి గారు అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించే నిమిత్తం వారు కూడా ప్రభుత్వ ప్రతినిధిగా రేపటి రోజున ఈ కార్యక్రమానికి రాబోతున్నారు. అదేవిధంగా బీద రవిచంద్ర, బీద మస్తానరావు గారు అనాదిగా కూడా దీని కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో దాతగా ఉన్నటువంటి వింజం కొండపనాయుడు గారి మనవరాల సమక్షంలో కూడా కళ్యాణం జరుగుతుంది. సనాతన ధర్మాన్ని, ఆచార సాంప్రదాయాలను, గ్రామ కట్టుబాట్లను అన్నింటినీ కూడా కలగలిపి రాబోయే కాలం ప్రజలందరికీ దేవుణ్ణి దర్శనానికి భాగ్యం కలిగించాలి. దేవుడు అందరికీ సమానంగా దర్శనం ఇవ్వాలి. అందరి మనోభావాలు తగ్గట్టు దేవుడి కళ్యాణం జరగాలనేటువంటి కాన్సెప్ట్ తో రేపటి రోజున రంగరంగ వైభవంగా మన బిల్వకుంట క్షేత్రం నందు కళ్యాణ మహోత్సవాన్ని 10 గంటల నుంచి రావుకాలం రాబోతుంది కాబట్టి 9:30కే దీన్ని ప్రారంభించి 12:30 కల్లా పూర్తి చేయడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా మన ప్రాంత ప్రజలందరినీ కూడా దేవుడి కళ్యాణం, మన ఇంట కళ్యాణం, దేవుడి యొక్క కళ్యాణం మన కనులారా విందు, ఆ దేవుడి యొక్క ఆశీస్సులు మన ప్రాంతం మీద ఉండబట్టే ఈ రోజున మన పాడి పంటలు అన్ని కూడా మనం సుభిక్షంగా ఉన్నాం. దైవమైన వెంకటేశ్వర స్వామిని మనం దర్శించుకోవటం, వాళ్ళ కాళ్ళ దగ్గర మనం దర్శనం పొందటం నిజంగా మన పూర్వజన్మ సుకృతం. కాబట్టి ప్రజలందరూ కూడా ఆ విశ్వాసంతో ముందుకు రావాలని మనసారా కోరుకుంటున్నా.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.